Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు మరి రెండవ రోజు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పరీక్షలు మొదటి పేపర్ మరి జరగడం అయితే జరిగింది. సో దీంట్లో అడిగినటువంటి ప్రశ్నలు ఏంటివి, అలాగే పేపర్ వన్ మరి ఈజీగా ఇచ్చారా లేకపోతే హార్డ్గా ఇచ్చారా, ఇలాంటి అంశాలన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మరి డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ప్రశ్నలు అడిగినటువంటి అంశాలు ఏమున్నాయో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే మీరందరూ కూడా ప్రశ్నలు ఒకటే కాకుండా మరి జవాబులు కూడా చెప్పండి సార్ అని చెప్పేసి అంటున్నారు. ఎస్, మీరు కరెక్ట్ క్వశ్చన్ అనేది ఈ విధంగా వచ్చిందని చెప్తే కనుక ఖచ్చితంగా నేను దానికి ఆన్సర్ ఇవ్వగలుగుతాను. అయితే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ పైన ఎగ్జాంపుల్ క్వశ్చన్ వచ్చిందని చెప్పారనుకోండి, ఏ క్వశ్చన్ వచ్చింది, ఎలా ఇచ్చారు, ఎలాంటి ఆప్షన్స్ ఇచ్చారని తెలియకుండా మనమైతే ఆన్సర్ చేయలేము. అభ్యర్థులు గమనించగలరు. మీరు కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా క్వశ్చన్ అనేది ఏ విధంగా ఇచ్చారు మీకు గుర్తుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు ప్రశ్నలు అడిగినటువంటి అంశాలు ఏమున్నాయి ఒకసారి చూద్దాం. పీఠికను ఏ దేశం నుండి మరి గ్రహించారు అని చెప్పేసి ఇచ్చారంట. మన భారతదేశ రాజ్యాంగ పీఠికను ఏ దేశం నుంచి గ్రహించారు అని చెప్పేసి ఇచ్చారంట. సో ఆన్సర్ వచ్చేసి మనకు అమెరికా అండి. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక శాఖ మంత్రిగా ఎవరు పనిచేశారని చెప్పేసి ఇచ్చారంట. సో చాలా మంది మనకు పివి నరసింహారావు అని చెప్పేసి అనుకుంటారు, కానీ ఆ యొక్క కాలంలో నైన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నారు, మన్మోహన్ సింగ్ ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు, గమనించగలరు. అది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట, ఓకేనా? అలాగే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ పైన ఒక ప్రశ్న అయితే రావడం అయితే జరిగిందంట. సో ఏంటనేది ఏం చెప్పలేదు, జస్ట్ అలా చెప్పారు, మనకు మెసేజ్ అయితే పంపించారు. అలాగే చూసినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ మనకు జిఎస్ లో గోల్కొండ కోట హైదరాబాద్కి ఏ దిక్కులో ఉందని చెప్పేసి ఇచ్చారు. గోల్కొండ కోట హైదరాబాద్ నగరానికి ఏ దిక్కులో ఉందని చెప్పేసి, సో వెస్టర్న్ అండి, సో పశ్చిమ దిక్కులో మరి గోల్కొండ ఫోర్ట్ అయితే ఉండడం జరుగుతుంది. అలాగే గ్లోబల్ వార్మింగ్ కారణమయ్యేటటువంటి వాయువు ఏంటి? గ్లోబల్ వార్మింగ్కి కారణమయ్యేటటువంటి వాయువులు అంటే అక్కడ ఎలాంటి ఆప్షన్స్ ఇచ్చారో మనకు తెలియదు, కానీ ప్రధానంగా చూసుకుంటే కనుక గ్లోబల్ వార్మింగ్కి కారణమయ్యేటటువంటి వాయువులు చూసుకుంటే కనుక కార్బన్ డైఆక్సైడ్, మిథేన్, హైడ్రోఫ్లోరోకార్బన్స్, ఇలా రకరకాల వాయువులు మనకు ఆ గ్లోబల్ వార్మింగ్కి కారణమయ్యేటటువంటి వాయువులుగా చెప్పవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే పుతిన్, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉన్నాడు కదా, ఆయన ఎన్నవ అధ్యక్షుడు అని చెప్పేసి అడిగారంట. సో క్వశ్చన్ కూడా నాకు అర్థం కాలేదు, అంటే రష్యాకి ఇప్పటి వరకు ఉన్నటువంటి అధ్యక్షుల్లో ఈయన ఎన్నో వాడు అని చెప్పేసి అడిగారా, లేకపోతే ఈయన రీసెంట్గా అయితే ఐదవసారి మరి రష్యా అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. అది కరెంట్ అఫైర్లో ఉన్నటువంటి బిట్ అనమాట. సో క్వశ్చన్ ఏ విధంగా అడిగారో మనకు అంత క్లారిటీగా తెలియదు. మరి ఐదవసారి వరుసగా పుతిన్ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం అయితే జరిగిందనమాట. అది వార్తల్లో ఉన్నటువంటి అంశం. తర్వాత జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశాలు ఎక్కడ జరిగాయి అని చెప్పేసి సమావేశాల గురించి అడుగుతున్నారంట. సో దానికి సంబంధించి ఇటలీలో జరిగాయండి మనకు జీ సెవెన్ శిఖ శిఖరాగ్ర సమావేశాలు రీసెంట్గా. సో దా అదే ఎప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగాయి, జూన్ పదమూడు నుంచి పదిహేను వరకు జరగడం జరిగింది. సో ఇందులో జీ సెవెన్లో ఉన్నటువంటి పవర్ఫుల్ కంట్రీస్ అండి, జీ సెవెన్ కంట్రీస్ ప్రపంచంలోనే ఫ్రాన్స్ కానీ, కెనడా కానీ, Japan, Germany, Italy, U K, U S ఇవన్నీ కూడా జీ సెవెన్ కంట్రీస్ అన్నమాట. సార్క్ మీద రెండు ప్రశ్నలు వచ్చాయంట. సో ఎలాంటి ప్రశ్నలు వచ్చాయి అనేది మనకు మిత్రులు అంటే వాళ్ళకు మెమొరీ గుర్తుకుండదు కదా, బయటకు వచ్చిన తర్వాత లంచ్ బ్రేక్ అనేది కొద్దిగా కొంచెం సమయం దొరుకుతుంది. సో అంతలోనే ఆ ప్రశ్నలన్నీ మరి ఆ మెమొరీలో కొన్ని ఉంటాయి, కొన్ని ఎగిరిపోతాయి. అయితే ఇందులో మనకు ముఖ్యంగా చూసుకుంటే కనుక సార్క్ గురించి తెలియజే మనకు చూస్తే కనుక ఒకసారి ఎనిమిది దేశాలు ఉంటాయండి. అందులో Afghanistan, Bangladesh, Bhutan, India, Nepal, Pakistan, Sri Lanka and Maldives అండి. సో ఈ ఎనిమిది దేశాలు మనకు సార్క్ దేశాలుగా మనకు సభ్యత్వం పొంది ఉన్నాయన్నమాట. అలాగే చూసినట్లయితే నెక్స్ట్ జాతీయ స్వతంత్ర ఉద్యమం పైన ప్రశ్నలు అనేటివి రావడం జరిగిందంట. తెలంగాణ తొలి మలి ఉద్యమంలో రెండు మూడు ప్రశ్నలు ఇచ్చారంట. భారత రాజ్యాంగం గురించి, అలాగే చట్టాల గురించి, స్థానిక సుపరిపాలన మీద కొన్ని అధికరణల గురించి సో ప్రశ్నలు అయితే రావడం జరిగిందని చెప్పేసి చెప్పారు. అలాగే చూసినట్లయితే కొన్ని మనకు కరెంట్ అఫైర్స్ ఏ విధంగా అడుగుతున్నారంటే కనుక మీరు ముఖ్యంగా ఫోకస్ చేయాల్సింది చూడండి, సదస్సులు ఏ ఎక్కడెక్కడ ఏ సదస్సులు జరిగాయి ఏంటి, దాని యొక్క థీమ్ ఏంటని చెప్పేసి అడుగుతున్నారంట. టైము అంటే అది ఏ ఎక్కడ మనకు టైం అంటే తేదీ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు జరిగింది అండ్ ఇయర్స్ ఏ ఏ ఇయర్లో జరిగింది, సో అలా అడుగుతున్నారంట. సో ఎక్కువ శాతం అయితే చాలా వరకు ప్రశ్నలన్నీ కూడా సంవత్సరాలు, తర్వాత ఆ కాలానుగతం, క్రమానుగతంగా అమర్చు అనేటటువంటి ప్రశ్నలైతే వచ్చాయని చెప్పేసి నాకు మిత్రులైతే మరి కామెంట్ చేశారనమాట. ఓవరాల్గా చూస్తే కనుక పేపర్ వన్ రిపోర్టు, సో ఇక్కడ చూసినట్లయితే ఈ రోజు జరిగిన మొదటి జనరల్ స్టడీస్ పేపర్లో జాతీయ స్వతంత్ర ఉద్యమం గురించి అంశాలు అయితే ఉన్నాయి. చాలా వరకు ప్రశ్నలన్నీ కూడా సంవత్సరాలు, కాలానుగతం, క్రమానుగతంగా అమర్చు అనేటటువంటి ప్రశ్నలు వచ్చాయి. దాదాపు తెలంగాణ తొలి మలి ఉద్యమంలో నుండి కేవలం రెండు ప్రశ్నలు ఆ కంటే ఎక్కువ రాలేదు. సో భారత రాజ్యాంగం, చట్టాలు, స్థానిక సుపరిపాలన, కొన్ని అధికరణలు, సో ఇట్లా తదితర అంశాల నుంచి ప్రశ్నలు వచ్చాయి. కరెంట్ అఫైర్స్ జరిగినటువంటి సదస్సుల గురించి వాటి యొక్క థీమ్, టైం, ఇయర్స్ కాలానుగుణంగా అమర్చు అనేటటువంటి ప్రశ్నలు అయితే రావడం జరిగిందని చెప్పేసి సో పేపర్ వన్ మార్నింగ్ రాసినటువంటి అభ్యర్థులు అయితే నాకు మెసేజ్ అయితే పంపించడం జరిగింది. సో ఓవరాల్గా అంటే పేపర్ ఈజీగా వచ్చిందా హార్డ్గా వచ్చిందా అనేది మీరే చెప్పాలి. ఎందుకంటే నా వే ఆఫ్ చెప్తే కనుక అది వేరేగా ఉంటుంది కాబట్టి ఎగ్జామ్ రాస్తారు మీరు కాబట్టి కింద కామెంట్ చేయండి. అలాగే మోడరేట్గా వచ్చిందని చెప్పేసి అనుకోవచ్చు నా ఒపీనియన్ అయితే కనుక. సో ఇంకా మనకు ఈవినింగ్ టైంలో సో మనకు పేపర్ టూలో ఎలాంటి ప్రశ్నలు వచ్చాయి ఏంటి అనేది మనము చూద్దామండి ఖచ్చితంగా. అయితే దీంట్లో మీకు ప్రధానంగా దీంట్లో మీరు ఖచ్చితంగా నోట్ చేసుకోవాల్సినవి ఏంటంటే ఇందులో ఉన్నటువంటి అంశాలు రేపు రావచ్చు. రేపు ఖచ్చితంగా రేపు ఈ అంశాలపైన ఎగ్జామ్లో వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా ఫోకస్ చేసి చదవండి. Thank you very much.